నా పేరు మహబూబ్ బాషా, నా సొంత ఊరు కర్నూలు పక్కన బేతంచెర్ల, ఆంధ్రప్రదేశ్. ఈరోజు అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఈరోజు డేటు మే 13వ తారీఖు నేను ఢిల్లీలో అవుతున్నాను. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఏమైనా మంచి మంచి వెహికల్స్ ఉంటే నేను యూట్యూబ్లో అయితే పెడతా ఉంటాను. మా వీడియోస్ అయితే రెగ్యులర్గా అయితే చూస్తూ ఉండండి. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నేను ఆర్డర్ మీద అయితే వెహికల్స్ అయితే ఇప్పిస్తూ ఉంటాను. కమిషన్ బేస్ మీద నేను వెహికల్స్ అయితే ఇప్పిస్తూ ఉంటాను. నాకు ఢిల్లీకి వచ్చిన వాళ్ళకు కూడా నేను వెహికల్స్ అయితే ఇప్పించి పంపిస్తూ ఉంటాను. రాని వాళ్ళకు కూడా నాకు అడ్వాన్స్ ఇస్తే, నేను ఎందుకంటే నేను ఢిల్లీలోనే ఉంటున్నాను కాబట్టి కొద్దిగా టైం చూసుకొని నాకు మంచి వెహికల్, కండిషన్ వెహికల్, తక్కువ బడ్జెట్లో క్వాలిటీ వెహికల్ దొరికేంత వరకు నేను టైం తీసుకుని కస్టమర్ల దగ్గర నేను వెహికల్స్ అయితే కంటైనర్ ద్వారా అయితే పంపిస్తూ ఉంటాను. మా వీడియోస్ కొత్తగా చూసేవాళ్ళు పాత వీడియోస్ చూస్తే మీకు ఒక ఐడియా అనేది వస్తుంది. ఎలా సర్వీస్ చేస్తున్నాను, ఏ విధంగా క్వాలిటీ ఇప్పిస్తున్నాను, ఎలా ఏ ప్రైస్లో ఏ బడ్జెట్లో ఇప్పిస్తున్నాను అనేది ఒక ఐడియా అనేది వస్తుంది. అన్న పేరు వచ్చేసి వంశీకృష్ణ, అన్నది ఊరు వచ్చేసి నంద్యాల, ఆంధ్రప్రదేశ్. అన్న వాళ్ళు ఈ వెహికల్ వచ్చేసి నేనైతే ఇప్పియలేదు, అన్న వాళ్ళు ఓఎల్ఎక్స్లో అయితే వెహికల్ అయితే చూస్తున్నారు. ఇది డీలర్ వెహికల్ అయితే కాదు, డైరెక్ట్ కస్టమర్ వెహికల్. డైరెక్ట్ నేను వచ్చినాను, బండి మొత్తం చెక్ చేశాను, బండి నాకు నచ్చింది. అన్న వాళ్ళకు కూడా ఫొటోస్, వీడియోస్ మొత్తం డోర్లు, ఎంట్రీలు, ఇంజను, ఇడికి మొత్తం అన్న వాళ్ళ ఫొటోస్ ఉండేది ఉన్నట్టు నేనైతే అన్న వాళ్ళకైతే చెప్పినాను. అన్న బండి తీసేసుకోండి, బండి చాలా బాగుంది. రీడింగ్ వచ్చేసి 45,000 ఒరిజినల్ రీడింగు. మొత్తం 5 టైర్లు అయితే సీల్ టైర్లు ఉన్నాయి. స్టెప్నీ వచ్చేసి అన్యూజ్డ్. మొత్తం 5 సీల్ టైర్లు ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం కంపెనీ గ్లాస్ ఉన్నాయి, కంపెనీ డోర్లు ఉన్నాయి. ఎటువంటి రస్ట్ అనేది లేదు. నేను అన్న వాళ్ళకు బండి విషయంలో మటుకు ఉండేది ఉన్నట్టు అన్న వాళ్ళకైతే చెప్పేసినాను. అన్న వాళ్ళకు కూడా నచ్చింది వెహికల్. అన్న వాళ్ళైతే ఈ వెహికల్ అయితే తీసేస్తున్నారు. అన్న వాళ్ళు ఓఎల్ఎక్స్లో చూసి ఈ వెహికల్ అయితే తీసేసుకున్నారు. చాలా తక్కువ రేట్లోనే తీసేసుకున్నారు. అది ఎంత కొన్నారు ఏం కథ అనేది నేను బండి మొత్తం చూపిస్తాను. ఇక్కడ కొద్దిగా నీడ ఉంది, కొద్దిగా నీడకైతే కొద్దిగా వెహికల్ అయితే సరిగా ఆల్రెడీ నిన్న నైట్ కూడా కొద్దిగా వర్షం పడింది, కొద్దిగా బండి కూడా కొద్దిగా గలీజ్ ఉంది, కొద్దిగా సరిగా క్వాలిటీ రాదనుకుంటాను నేను. ఒకసారి నేను చూపిస్తాను చూడండి. బండి అయితే హెవీ క్వాలిటీ ఉంది, ఎటువంటి రిమార్క్ లేదు, మొత్తం షీల్డ్ ఉంది. ఇంజన్ కానీ, గేర్ బాక్స్ కానీ, స్టీరింగ్ కానీ ఎటువంటి నాయిస్ అయితే లేదు. బండి చాలా బాగుంది. కలర్ వచ్చేసి white colour. Grand i10 Magna 2018, second owner. ఈ వెహికల్కి వచ్చేసి ఇన్సూరెన్స్ కూడా ఉంది. రీడింగ్ వచ్చేసి 45,000. ఈ వెహికల్ ఫీచర్స్ వచ్చేసి 4 power window, power steering, central lock system, company music player, AC. బండి చాలా క్వాలిటీ ఉంది. ఒకసారి వెహికల్ మొత్తం చూపిస్తాను చూడండి. దీని తర్వాత అన్నవాళ్ళు ఎంత కొన్నారనేది కూడా నేను చెప్తాను. అన్నవాళ్ళు నేను ఇద్దరం కలిసి మాట్లాడి ఈ రేటుకు కొద్దిగా తక్కువ చేసి మాట్లాడి అన్న వాళ్ళకి నేను ఈ వెహికల్ అయితే ఇప్పించినాను. ఒకసారి నేను బండి మొత్తం చూపిస్తాను చూడండి. నా దగ్గర ఏమైనా వెహికల్ తీసుకోవాలంటే నాకు కొద్దిగా టైం ఇచ్చినారంటే, నాకు ఇంకొకటి నాకు అడ్వాన్స్ చేసిన వాళ్ళు కూడా వాళ్ళ లిస్టు, వాళ్ళకి ఏ వెహికల్ కావాలా, ఏ మోడల్ కావాలా, ఏ కలర్ కావాలా అనేది ఆ లిస్టు అయితే నా దగ్గర ఉంటుంది. నాకు అడ్వాన్స్ ఇచ్చిన వాళ్ళు కూడా మీరేం టెన్షన్ అయితే పడొద్దు, ఎందుకంటే ఆ లిస్ట్ అయితే నా దగ్గర ఉంటుంది. బండి వెహికల్ దొరికితేనే వెంటనే నేనైతే కాల్ చేస్తాను. మీరైతే మీకు క్యాష్ అయితే రెడీ పెట్టుకుని ఉండాలా, ఎందుకంటే ఇక్కడ బండి కుదిరితేనే వెంటనే పేమెంట్ అయిపోయేటట్టు ఉండాలా. నిన్న కూడా ఒక అతను నేను ఫొటోస్ వీడియోస్ అన్ని పంపించాను బ్లాక్ కలర్ దానికి. 10 10 ఒక హాఫ్ అన్ అవర్లో అన్న వాళ్ళు ఆలోచన చేసే లోపలనే వేరే వాళ్ళు అయితే తీసేసుకున్నారు. అన్న కూడా చెప్పినాను, వాళ్ళు కూడా నాకు అడ్వాన్స్ ఎలా ఫోన్ చేసినారు. ఆ బండి అయితే అన్న వాళ్ళకైతే మిస్ అయిపోయింది. మొబైల్స్ ధర అన్న వాళ్ళకి మిస్ అయిపోయింది. అలా ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ బండి కుదిరితేనే అడ్వాన్స్ కట్టడమా లేకపోతే డెలివరీ తీసుకోవడమా అది ఏదో ఒకటి ఉంటుంది. ఇప్పుడు ఈ వెహికల్ కూడా నేను అడ్వాన్స్ అయితే కట్టినాము ఈరోజు, డెలివరీ అయితే తీసుకోలేదు. గురువారం కానీ శుక్రవారం కానీ అన్న వాళ్ళైతే డెలివరీ అయితే తీసుకుంటా అని చెప్తున్నారు. ఒక 40,000 మాత్రం అడ్వాన్స్ కట్టి ఈరోజు మొత్తం వాళ్ళ దగ్గర నేను రాపించుకొని ఇక్కడి నుంచి అయితే నేను బయలుదేరుతున్నాను. ఒకసారి వెహికల్ మొత్తం చూపిస్తాను చూడండి, బండి చాలా బాగుంది. సరే ఫ్రెండ్, నా దగ్గర ఏమైనా వెహికల్ తీసుకోవాలంటే స్క్రీన్ మీద కనిపించిన మరి ఫోన్ చేస్తా అంటే నేను ఇంకా క్లారిటీగా అయితే మాట్లాడతాను. ఒకసారి వెహికల్ చూపిస్తాను చూడండి. కలర్ వైట్ కలరు, టైర్లు వచ్చేసి 4 సీలు ఉన్నాయి. ఎక్కడ రస్ట్ అనేది లేదు, చాలా బాగుంది. సీట్ కవర్లు కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. సీట్ కవర్లు కూడా వేపించడం అవసరం లేదు అన్న వాళ్ళు. దీనికి ఎయిర్ బ్యాగ్ వచ్చేసి సింగిల్ వస్తుంది. ఇది పెడల్స్ కూడా చూపిస్తాను చూడండి. నేను ఇంజన్ కూడా చూపిస్తాను. రీడింగ్ వచ్చేసి 45,000. ఇంజన్ చూపిస్తాను చూడండి, మొత్తం సీల్డ్ ఉంది ఇంజన్. స్టెప్నీ టైర్ కూడా సీల్ ఉంది.
పకడో ఇద్దరు అంగలి అంగలి మత్ కడ కెమెరా కెమెరా ఐసా పకడో. అన్న పేరు వచ్చేసి వంశీకృష్ణ, అన్నది ఊరు వచ్చేసి నంద్యాల, ఆంధ్రప్రదేశ్. నా దగ్గర ఒక వెహికల్ అయితే తీసుకున్నారు. ఇది రెండో వెహికల్. అన్న వాళ్ళు OLX ద్వారా అయితే చూసుకున్నారు. నేను వచ్చినాను, బండి చెక్ చేసినాను. బండి విషయంలో అయితే ఉండేది ఉన్నట్టయితే చెప్పినాను. దీంట్లో కొద్దిగా ప్రాబ్లం ఉంది, ఏసీ ప్రాబ్లం ఉంది, అది కూడా అన్న వాళ్ళకైతే చెప్పినాను. అది మాట్లాడి డిస్కస్ చేసి ఈ వెహికల్ అయితే కొంచెం తక్కువ రేట్లో అయితే నేను అన్న కలిసి ఇద్దరు మాట్లాడి ఇక్కడ ఓనర్తో తక్కువ రేట్లోనే తీసేసుకున్నాము. Hyundai Grand i10 Magna 2018 second owner. ఈ వెహికల్ వచ్చేసి ఇన్సూరెన్స్ కూడా ఉంది. 5 సీల్ టైర్ ఉన్నాయి. ఫ్రంట్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం కంపెనీ గ్లాస్ ఉన్నాయి, కంపెనీ డోర్ ఉన్నాయి. ఎటువంటి రస్ట్ అనేది లేదు. బండి చాలా బాగుంది. ఈ వెహికల్ ప్రైస్ అన్న వాళ్ళకు నేను ఢిల్లీలో ఇప్పుడు వచ్చేసి 3 లక్షలకైతే ఇచ్చినాను. ఎన్ఓసి అయితే మనమే తీసుకెళ్ళాలి, ఎందుకంటే ఓనర్ కాబట్టి దీనికి సంబంధించిన డాక్యుమెంట్స్ అనేది అయితే నేను తీసుకొని మన ఏజెంట్ ద్వారా నేను వీళ్ళకి ఎన్ఓసి అప్లై చేసి అన్న వాళ్ళకు దీనికి సంబంధించిన డాక్యుమెంట్స్ అనేది నేను కొరియర్ అయితే అన్న వాళ్ళకైతే నేను చేస్తాను. ఈ వెహికల్ వచ్చేసి గురువారం కానీ శుక్రవారం కానీ అన్న వాళ్ళైతే డెలివరీ అయితే తీసుకుంటా అని చెప్పినారు. ఢిల్లీ నుంచి వాళ్ళు అన్న వాళ్ళు కర్నూలుకి అయితే డెలివరీ అయితే కర్నూలులో డెలివరీ అయితే తీసుకుంటా అని చెప్పినారు. నేను ఢిల్లీ నుంచి కర్నూలుకి అయితే కంటైనర్లు అయితే వేసి పంపిస్తాను ఈ వెహికల్కి. సరే ఫ్రెండ్, నా దగ్గర ఏమన్నా వెహికల్ తీసుకోవాలంటే నా స్క్రీన్ మీద కనిపించే నెంబర్ ఫోన్ చేస్తే ఇంకా నేను క్లారిటీగా అయితే మాట్లాడతాను, క్లారిటీగా అయితే చెప్తాను. ఈ వెహికల్ ప్రైస్ అయితే ఇంకొకసారి చెప్తాను. గ్రాండ్ i10 Magna 2018 second owner. ఈ వెహికల్కి వచ్చేసి ఇన్సూరెన్స్ కూడా ఉంది.
ప్రైస్ రీడింగ్ వచ్చేసి 45,000. ప్రైస్ అన్న వాళ్ళకు ఢిల్లీలో తీసుకొని వచ్చేసి 3 లక్షలకు అయితే తీసుకున్నాను. బండి చాలా క్వాలిటీ ఉంది, షీల్డ్ ఉంది. నేను ఇంతకంటే అయితే ఎక్కువ చెప్పలేను. బండి చాలా బాగుంది ఇది. సరే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. నేను ఏమన్నా మంచి మంచి వెహికల్స్ ఉంటే నేను యూట్యూబ్లో అయితే పెడతా ఉంటాను. మా వీడియోస్ అయితే రెగ్యులర్గా అయితే చూస్తూ ఉండండి. నా దగ్గర ఏమైనా వెహికల్స్ తీసుకోవాలంటే స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి అయితే ఫోన్ చేయండి. సరే ఫ్రెండ్స్, ఓకే, బాయ్.